కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను దారుణంగా మోసం చేసిందని, సూపర్ 6 హామీలను అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని వైసిపి ఏలూరు పార్లమెంట్ పరిశీలకులు ఎమ్మెల్సీ వంక రవీంద్రనాథ్ విమర్శించారు. ఏలూరులోని పార్టీ కార్యాలయంలో వైసిపి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ మామిళ్లపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో వైసీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై పార్టీ నేతలు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా రాష్ట్ర బడ్జెట్ మీద ఎటువంటి అవగాహన లేకుండానే హామీలు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ఎప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అనంతరం వైసీపీ ఆధ్వర్యంలో రూపొందించిన క్యూఆర్ కోడ్ స్కానర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కంబం విజయరాజు, కె సునీల్, గుడిదేశి శ్రీనివాస్, నూకపి సుధీర్ బాబు, నెర్సు చిరంజీవి, మునుల జాన్ గురునాథ్, తంగెళ్ల రాము, కార్పొరేటర్లు తుమరాడ స్రవంతి, జిజ్జువరపు విజయ నిర్మల, కిలాడి జ్యోతి, ఎనపనూరి కేదారేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్. రెడ్డి గారు జయకమ్మాన్ని వేదిక చిన్నదనం వలన
మన ప్రభుత్వం గద్దె దిగి, కూటమి ప్రభుత్వం గద్దెక్కి సంవత్సర కాలం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు 6 సూపర్ 6లు, అలాగే 183 హామీలు అమలు పరచలేదు. అమలు పరచని కారణంగా ప్రజలు ఎంత నష్టపోయారో మనం ప్రజల దగ్గరికి వెళ్ళి వివరిద్దాం. ఈ ప్రజలు ఎంత మోసపోయారు, ఎంత నష్టపోయారు అనేది వాళ్ళకి తెలియజేయండి. మనకి జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో మీకు ఆ స్క్రీన్ లో చూపిస్తాను. వాళ్ళు చేసిన మోసాలు, మనను నమ్మబలికి చేసిన మీకు చూపిస్తాను. అలాగే మనం ఏలూరులో ఉన్న 50 డివిజన్లో రేపు నుంచి మన కార్యక్రమం మొదలు పెడదాం. ప్రతి డివిజన్లోనూ మనం మన కార్యకర్తలను కలిసి వాళ్ళందరికీ వివరించి అక్కడి నుంచి వాళ్ళని ప్రతి గడపకి వెళ్ళి, మీ గడపలో అన్న మీరు ఇలా నష్టపోయారు, మీరు కూటమి ప్రభుత్వం మాటలు నమ్మి, వాళ్ళు చెప్పిన మోసపూరితమైన మాటలు నమ్మి మీరంతా నష్టపోయారు. ఇదిగో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మీరు ఇంత లబ్ధి పొందారు, ఇవాళ ఇంత నష్టపోయారని వివరించాల్సిందిగా మీకు ఇందులో ఎలా వివరించాలో నేను చెబుతున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి మేనిఫెస్టో మీద సంతకం పెట్టి వాళ్ళు భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పిన మాటలు కూడా అందులో ఉన్నాయి. అవి కూడా మీకు సవివరంగా చూపిస్తానండి.
ప్రతిపక్షంగా మన బాధ్యత వాళ్ళందరితోటి చెప్పి చేయించుకోవాలి, చేయించాల్సిన బాధ్యత మనది. మరి మన లీడర్ కూడా మొన్న మామిడికాయలకి ధర రాకపోతే ధైర్యంగా వెళ్ళి మామిడి రైతులు సంఘీభావం చెప్పగానే అప్పుడు స్టేట్ గవర్నమెంట్ కొన్ని కొన్ని వందల కోట్లు విడుదల చేసింది. అలాగే మనం కూడా ప్రతి ఊర్లోనూ ఈ ఏలూరులో ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను మీరు గుర్తించి మీ ఎమ్మెల్యే గారు వచ్చినా, ఇంకొకరు వచ్చినా, అధికార ప్రతినిధులు వచ్చినా చాలా గౌరవంగా, అయ్యా మీరు హామీ ఇచ్చారు, ఇది చేయలేదు, ఈ వార్డులో మీరు హామీ ఇచ్చారు, ఇది చేయలేదు, ఇది ఎప్పుడు చేస్తారు అని మీరు అడగాలి, అడిగించాలి, ప్రజలను కూడా ఉత్సాహపరచాలి. రండి అడుగుతాం, గౌరవంగా అడుగుతాం, తప్పేం కాదు. మీరు హామీ ఇచ్చారు కదా, ఇచ్చిన హామీ నిర్వర్తించండి అనేది మనం అడిగి కొన్ని పనులను చేయించాలి. ప్రతిపక్షంగా మన బాధ్యత ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు మనం హెచ్చరిస్తూ వాళ్ళ చేత ప్రజలకు ఉపయోగపడే పనులు చేయించాల్సిన బాధ్యత మనది. ఈ 4 సంవత్సరాలు ఆ కార్యక్రమం మనం చాలా ప్లాన్డ్ గా, సిస్టమేటిక్ గా చేయగలిగితే ఖచ్చితంగా ప్రజలు మనందరూ గుర్తిస్తారు. ఎలక్షన్ లో తప్పనిసరిగా మనకి మంచి గుర్తింపు వస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఎంత సిస్టమేటిక్ గా చేయాలో మన జేపీ గారు చెప్తారు. మరి జేపీ గారి యొక్క